Power star Pawan Kalyan ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న హరిహర వీరమల్లు చిత్రం ఎట్టకేలకు బాలరిష్టాలను దాటి త్వరలోనే అభిమానుల ముందుకు రానుంది. క్రిష్, జ్యోతి కృష్ణ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా ట్రైలర్ను చిత్ర యూనిట్ తాజాగా విడుదల చేసింది. వీరమల్లుగా యోధుడి పాత్రలో పవన్ డైలాగులతో విడుదలైన ట్రైలర్ అభిమానుల్లో జోష్ నింపింది.
ఇప్పుడు దాకా మేకల్ని తినే పులిని చూసుంటారు, ఇప్పుడు పులుల్ని వేటాడే బెబ్బుల్ని చూస్తారు.
అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ వస్తున్న ఈ సినిమా ఈ నెల ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ నటిస్తున్నారు. ఒక వీరుడి కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం ఆసన్నమైంది అంటూ సాగే ట్రైలర్ అభిమానులను ఆకట్టుకుంటుంది.